నడిని, ఆడి గూడాన్ని, అడవిని నాశనం చేసి.
ఫ్రెండ్స్ అందరూ గట్టిగా ఒకసారి హరహర మహాదేవ శంభో శంకర అని అనండి. జై హరహర మహాదేవ శంభో శంకర. కన్నప్ప ట్రైలర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అందరం ఆ ట్రైలర్ని ఇప్పుడు చూద్దాం. ఓకే, మహాశివుడు అక్షయ్ కుమార్ గా గారు వేశారు శివుని పాత్రలో.
ఈ వాయులింగ రహస్యం కాపాడటానికి నా ప్రాణాలు.
మహాలింగం, ఆకాశలింగం, విలన్స్. ఈ స్టోరీ అంతా లింగం గురించే, లింగం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇందులో తిన్నడు అంటే కన్నప్ప, మంచు విష్ణు చేశారు. చాలా భారీ తారాగణం ఉంది. మోహన్ బాబు, ఓహో, తమిళ యాక్టర్స్లో కూడా చా టాప్ క్యాస్ట్ ఉంది ఇందులో.
ఏమంటారు నెమలి రాణి?
ఎస్, ఓకే, మహాశివుని రాయి అంటావా? ఓకే, ఓ బ్రహ్మానందం ఇంకా పిలక గిలక అంటూ క్యారెక్టర్స్, అది కాంట్రవర్సీ కూడా అయ్యింది. ఓకే, మంచు విష్ణు, ఓ ఓకే, పరమశివుడు, ఓకే, ఓ ఇంట్రడక్షన్, ఓ ప్రభాస్ ఇంట్రడక్షన్ వచ్చేసింది. రుద్రుడు ప్రభాస్, యా
నేను ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
యా మోహన్ బాబు, నన్ను మించిన వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అంటున్నాడు. ప్రభాస్కి ఇంకా విష్ణుకి fight scene. Yes, Mohan Lal Mohan Lal వచ్చేసినారు. టాప్ కాస్టింగ్ ఉంది. బొటనవేలు ఏకలవ్యుడు బొటనవేలు ఇచ్చినాడు కదా, అది చెప్తున్నారు.
ఆ లింగం కోసము ఇది సినిమా జరుగుతూ ఉంటుంది. ఆ లింగం చుట్టూనే ఇది స్టోరీ అంతా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ట్రైలర్ అయిపోయింది. ఈ కన్నప్ప మూవీ గురించి చెప్పాలంటే ప్రేక్షకులందరూ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కన్నప్ప మూవీ గురించి ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే అది పాన్ ఇండియా మూవీగా ఈ మూవీ రిలీజ్ అవబోతుంది. శివుడి పాత్రలో యాక్టర్ అక్షయ్ కుమార్ నటిస్తున్నారు. అలాగే మన రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఇందులో రుద్రుడి పాత్రలో, అంటే శివుని యొక్క గణాలకు సైన్యాధిపతి రుద్రుడు, అంటే రుద్రుడు అనే ఆ క్యారెక్టర్లో ప్రభాస్ నటిస్తున్నారు. ఈ మూవీ త్వరలోనే రిలీజ్ కూడా కావడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా చేసుకున్న అప్పుడు చేసినప్పుడు మా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్లో మీకు వస్తాయి. మహాలింగం కోసం ఈ చుట్టూ ఈ స్టోరీ తిరుగుతూ ఉన్నట్టుంది. మంచి క్యాస్ట్, మంచి తారాగణం కూడా ఇందులో ఉంది కాబట్టి హిట్ ప్రతి సీను కూడా మీకు చూసినప్పుడు ఎగ్జైట్మెంట్ కనిపిస్తూ ఉంది. ఇది ఒక వార్ లాగా ఆ లింగం కోసం అక్కడ ఉన్న చుట్టూ తెగలన్నీ ఆ లింగం లింగం యొక్క విశిష్టత ప్రాముఖ్యత తెలుసుకొని ఆ లింగం కోసం ఇది జరుగుతూ ఉంటుంది. అందులో తిన్నడు ఏమంటే శివుని నమ్మడనమాట. తర్వాత తర్వాత జరిగిన పరిస్థితులను బట్టి కన్న తిన్నడు కన్నప్పగా ఎలా మారాడు, శివుని భక్తుడు ఎలా అయ్యాడనేదే ఈ స్టోరీ. శివుని భక్తుడులో కన్నప్ప చాలా ముఖ్యమైన వాడు. ఎందుకంటే శివునికి తన కల్ కంటిని ఇచ్చిన వాడు కాబట్టి తన పేరు కన్నప్పగా ప్రఖ్యాతిగాంచింది. అటువంటి ఈ మూవీ త్వరలో రిలీజ్ కాబోతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.